జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్న ఉదయం మేము కోటప్ప కొండకు వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి 8 అయిందనమాట. అప్పటికి అభిషేకం చేయించుకుందామని అన్ని ద్రవ్యాలు తీసుకున్నాము. కాకపోతే అప్పటికే అభిషేకాలు ఆపేసి స్వామివారిని అలంకరించేశారు. గర్భగుడి వెనక సైడు ఇలాగ శివలింగాలని 3 ప్రతిష్ఠించారండి. మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. చాలా బాగుంది అదైతే. అబ్బా అనవసరంగా తీసుకున్నామే, అప్పటికే అభిషేకాలు అయిపోయినాయి అని బాధపడ్డాం అనమాట ముందు. తర్వాత పూజారి గారే చెప్పారు, వెనక సైడు ముగ్గురిని ప్రతిష్ఠించారమ్మా, చక్కగా మీరే మీ చేతులతో అభిషేకం చేసుకోవచ్చు, తీసుకెళ్ళి చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా వెళ్ళి చాలా తృప్తిగా స్వామివారికి అభిషేకం చేసుకొని
అక్కడి నుంచి బయటికి రాగానే నాగేంద్ర స్వామి విగ్రహాలు కనిపించినాయండి. ఇంకా అక్కడ కూడా ఒక ప్రదక్షిణ చేసుకొని దీపం వెలిగించుకొని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ గొల్లభామ గుడికి వెళ్దామని చెప్పేసి అనిందనమాట. గొల్లభామ గుడి ఏంటి అని చెప్పి అడిగాను. నాకైతే ఇప్పుడు దాకా తెలియదండి.
ఘాట్ రోడ్ వేయకముందు మెట్లెక్కి 700 మెట్లు ఉంటాయంట. మెట్లెక్కి వచ్చేటప్పుడు ముందుగా గొల్లభామ గుడే ఉండేదట. గొల్లభామ పేరు ఆనందవల్లి.
అసలు
ఆవిడ్ని దర్శనం చేసుకొని కానీ స్వామివారి దర్శనం చేసుకోవడానికి లేదని చెప్పేసి స్థల పురాణంలో ఉందండి. అక్కడ స్టోరీ కూడా మొత్తం బోర్డుల మీద రాశారు. వెళ్ళినప్పుడు తప్పకుండా చదవండి.
దక్షయజ్ఞం జరిగాక శివయ్య బాలుని రూపంలో ఈ కొండ మీదకి వచ్చారటండి. ఈ కొండ 3 శిఖరాలుగా ఉంటుందంట.
3 శిఖరాలు కూడా బ్రహ్మ, రుద్ర, విష్ణు
అందుకే ఈయనకి త్రికోటేశ్వరుడి పేరుని కూడా ఉందంట. అయితే ఆ బాలునికి రోజు ఈ గొల్లభామ పాలు తీసుకొని వెళ్ళి ఇస్తూ ఉండేదట. ఒకరోజు బిలవపత్రాలు కోసుకుంటుంటే పాలు కింద పెట్టి అప్పుడు కాకి వచ్చి ఆ పాలని పడేసిందటండి. అందుకని మళ్ళీ తీసుకొని వెళ్ళేసరికి టైం దాటిపోయిందని స్వామివారు ఆ రోజు పాలు తాగలేదట.
ఆ కోపంతో గొల్లభామ, నేనే గనక నిజమైన భక్తురాలిని అయితే ఈ కొండ మీద కాకి అరుపు వినిపించకూడదు, ఒకవేళ వినిపించిందంటే 4 దిక్కుల్లో ఏ దిక్కుకైనా నష్టం కలుగుతుందని చెప్పేసి శాపం పెట్టారటండి. అందుకని కోటప్ప కొండ మీద కాకులు ఉండవట. ఒకరోజు గొల్లభామకి పొట్టలో నొప్పి వచ్చి, స్వామి మా కొండ కోవూరు నువ్వే రావచ్చు కదా, నేను పొట్టలో నొప్పితో రాలేకపోతున్నా అని చెప్పేసి అడిగితే స్వామివారు శ్రద్ధాభక్తులతో నన్ను పూజించి కోటిన్నొక్క ప్రభ కట్టుకొని నా దగ్గరికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు మీ ఊరు వస్తానని చెప్పారట. ఇలా చాలా పెద్ద స్టోరీయే ఉందండి. నేను చిన్న చిన్న బిట్లతో నాకు తెలిసిన వరకు, నాకు గుర్తున్నంత వరకు చెప్పానన్నమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకుని రండి. ఉంటాను.